ఈ మధ్య కుట్టడం కన్నా కుట్టిన వాటికి రేట్ ఫిక్స్ చేయడం చాలా పెద్ద టాస్క్ అయిపోయిందండి టైలర్స్కి. ఎందుకంటే నేను కుట్టే వాటికి ఎంత మనీ తీసుకోవాలో నాకే అర్థం కావట్లేదన్నమాట. ఇదేంటి గోను సంచులు తీసుకొచ్చి వీటికి ఎంత తీసుకోవాలో అర్థం కావట్లేదు, అసలు ఏం కుడుతుంది అనుకుంటున్నారా? ఏం కుడుతున్నానో నాకు కూడా తెలియదండి. నిన్న మా పాతింటి ఓనర్ గారు ఫోన్ చేసి ఒకసారి రమ్మన్నారనమాట. సరే ఎందుకు అని చెప్పేసి నేను వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఈ గోను సంచులు నా చేతిలో పెట్టి కొంచెం వీటికి అంచులు అనేవి దారాలు రాకుండా క్లాత్ ఇలా ఫోల్డ్ చేసి కుట్టాయమ్మా అని చెప్పి చెప్పారు. ఇంకా వీటి వెళ్ళిన తర్వాత ఇవి నా చేతిలో పెట్టిన తర్వాత వాళ్ళకి నేను నో చెప్పలేకపోయాను. ఇంతకీ వీటిని ఎందుకు అలా కుట్టమన్నారో మీకు చెప్పనే లేదు కదా. వాళ్ళైతే శారీ ప్రింటింగ్ బిజినెస్ అయితే చేస్తారండి. ఇది ప్రింటింగ్ కోసం అయితే యూస్ చేస్తారంట. అది ఎలా యూస్ చేస్తారో నాకు కూడా ఒక ఐడియా లేదు. ఇలా అయితే కుట్టమని చెప్పారనమాట. ఇంకా నా దగ్గర వేస్ట్ క్లాత్లో ఒక కాటన్ క్లాత్ అయితే కనిపించింది. ఇంకా దాన్ని తీసుకొని నేనైతే స్టిచ్ చేసేస్తున్నాను. ఇలాంటివి ఒక 50 పీసెస్ ఎలాగో ఇచ్చారులేండి. ఇంకా మొత్తం అయితే స్టిచ్ చేయలేదు, కొన్ని మాత్రమే స్టిచ్ చేశాను. ఇప్పుడు వీటికి ఎంత తీసుకోవాలి, ఎంత మనీ తీసుకోవాలో నాకు అయితే అర్థం కావట్లేదు. ఒక్కొక్క దానికి 10 రూపాయలు తీసుకోవాలా లేకపోతే 5 రూపాయలు తీసుకోవాలా? క్లాత్ మందే కాబట్టి 10 రూపాయలు తీసుకుందామని నేను అనుకుంటున్నాను. వేస్ట్ క్లాత్ వేసి కూడా 10 రూపాయలు తీసుకుంది అని వాళ్ళు ఫీల్ అవుతారేమో అని మళ్ళీ ఆలోచనలో పడ్డానమాట. ఒకవేళ మీరు మీ దగ్గరికి ఇలాంటివి వస్తే మీరు ఎంత మనీ తీసుకుంటారో కామెంట్లో చెప్పండి. నన్ను ఎంత తీసుకోమంటారో కూడా ఒక చిన్న కామెంట్ చేయండి.